మంచి తరుణాలకే పంచ పరమాన్నమే పంచి పెట్టేల మనలోనే.
వాళ్ళే ముందుంటున్నారు.
వీరమ్మకు
ఏ వెంకటేశన.
ఈరోజు ఈ సంక్రాంతి సందర్భముగా ప్రతి ఒక్క కరస్పాండెంట్లకి, మన ఉమ్మడి జిల్లాలు మహబూబ్నగర్ జిల్లా కరస్పాండెంట్లకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈరోజు జ్ఞానభారతి స్కూల్లో సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి. మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ పిల్లల యొక్క హావభావాలు కట్టు అన్నీ తయారు కావటం, అన్నీ కావటం, మన సంప్రదాయాల్ని మనం నిలబెట్టుకోవటమే మనకి ఈ జ్ఞానభారతి యొక్క ప్రత్యేకతనని అని నేను అనుకుంటున్నాను. గత ముప్పై సంవత్సరాల నుంచి మనము ఈ స్కూల్ని నిర్మించినప్పటి నుంచి ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ప్రతి ఒక్కరికి పిల్లలకి మన యొక్క సాంప్రదాయాల్ని మనము పాటిస్తూ చదువుల్లో కానీ, ఆటల పాటల్లో కానీ, మన యొక్క డిసిప్లిన్లో కానీ ముందుండాలని మనకి ముప్పై సంవత్సరాల నుంచి మనకి ఇక్కడ బోధిస్తున్న టీచర్స్ అయితేమి, మా పేరెంట్స్ అయితేమి దాన్ని అనుగ్రహిస్తూ దీన్ని ముందుకు నడుపుతున్నారు. వాళ్ళకందరికీ ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఇలానే కోఆపరేషన్ చేయాలనని అయితే వాళ్ళ వేషధారణ అయితేమి, హరిదాసులు అయితేమి, ఆవు అయితేమి, నెమిలి అయితేమి, మనకి మామూలుగా సంక్రాంతి హరిదాసులు ఏ విధంగా ఉంటారో వాళ్ళు తిరుక్కుంటూ ఊరు ఇంటింటికి పోతారో ఆ విధంగా మనము ప్రయత్నం చేస్తున్నాము. సో దీనికి ప్రయత్నం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం.
మేము ఈ జ్ఞానభారతి స్కూల్లో ఈరోజు సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు ఈ వాతావరణం అంతా ఎంత కోలాహలంగా ఉందో. జ్ఞానభారతి అని అంటేనే సంస్కృతికి సాంప్రదాయాలకు పెట్టింది పేరుగా గత ముప్పై సంవత్సరాల నుంచి మేము ఈ సాంప్రదాయాలని జరుపుకుంటూ వస్తున్నాము. అదేవిధంగా ఈ ఆధునిక ప్రపంచంలో మన పిల్లలకి సాంప్రదాయాలు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఇక్కడ మేము ప్రతి పండగని కూడా ఎంతో సాంప్రదాయ పద్ధతిగా మేము ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగస్తులుగా మా పేరెంట్స్ కూడా చాలా యాక్టివ్గా పాల్గొంటారు. పిల్లలు, పేరెంట్స్ అందరూ, టీచర్స్ అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి కార్యక్రమాన్ని కూడా, ప్రతి పండగని ఎంతో క్షుణ్ణంగా పిల్లలకి ఒక పండగ అంటే దాంట్లో ఏమేమి ఉంటాయి అనేది కూడా ప్రతి ఒక్కటి కూడా వారికి తెలిసే విధంగా మేము ఈ రోజు ఈ పండగను సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు హరిదాసులు కానీ గంగిరెద్దులు కానీ ఉండి చూడండి, నెమిలిలు కూడా మనకి ఎక్కడ అడవిలో నుంచి ఎక్కడ ఎలా వస్తాయో అలాంటివి కూడా ప్రతి ఒక్కటి కూడా ప్రకృతి అనేది కూడా మేము ఇక్కడికి పిల్లలకి తీసుకొని వచ్చి మా పాఠశాలల్లోనే వారికి అన్ని కూడా చూపించడం జరుగుతుంది. అంటే ఒక ప్రాక్టికల్గా వాళ్ళకి చూపిస్తే వారి మనసులో నిలిచిపోతుంది అనే విధంగా మేము ఈరోజు పండగలు జరుపుకోవడం జరుగుతుందండి. జ్ఞానభారతి అనేది చాలా చూస్తున్నారు ప్రతి ఒక్క చదువులోనే కాదు, సాంస్కృతిక కార్యక్రమాల్లో కానీ, ఒక ఎస్ఏ రైటింగ్స్లో, కాంపిటీషన్స్లో కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా మా పిల్లలు విజయం సాధించుకుంటూనే వస్తున్నారు. ఇందుకు మేము చాలా గర్విస్తున్నాము. అందరికీ హ్యాపీ సంక్రాంతి.
పిల్లలకి ఇప్పుడు ఈ టెక్నాలజీ పెరిగిపోయింది సార్. అయితే ఇప్పుడు పిల్లలకి పండగలు అంటే ఏంటి, మన తెలుగు సాంప్రదాయం అంటే ఏంటి అనేది జ్ఞానభారతి స్కూల్లో చాలా చక్కగా పిల్లలకి నేర్పిస్తున్నారు. అందులో ముందు పిల్లలకి క్రమశిక్షణ, మన కల్చర్ అనేది తెలుసుకుంటే ఆటోమేటిక్గా వాళ్ళ చదువులు కూడా మంచిగా చదువుకొని రాణిస్తారనే ఉద్దేశంతో చాలా చక్కగా జ్ఞానభారతి స్కూల్లో ముఖ్యంగా నేను మా కరెస్పాండెంట్ లక్ష్మణ్ సార్ గారికి, కిరణ్ మేడం ప్రిన్సిపల్ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కటి పిల్లలకి తెలుసుకోవాలి. ఇప్పుడు హరిదాస్ అంటే ఎలా ఉంటారు అనేది, గంగిరెద్దు అంటే ఏంది అనేది ఇప్పుడు ఈ టెక్నాలజీ టైంలో పిల్లలకి ఏమీ తెలీదు. అలాంటప్పుడు మన సాంప్రదాయంని మనం మంచిగా జరుపుకోవాలి, పిల్లలకి తెలిసి ఉండాలి అన్నట్టు ఇక్కడ మన స్కూల్లో పెట్టడం చాలా గర్వంగా ఉంది. అందరికీ నా సంక్రాంతి శుభాకాంక్షలు.